డైరీ మొత్తం చదివావా అని అడిగింది ప్రవళిక. డీప్గా కాదు కానీ అలా పైపైన చదివేశాను మేడం అని చెప్పింది మేఘ. ఏమనిపించింది అని అడిగింది ప్రవళిక. మేఘ వెంటనే, చైత్ర యోగి గురించి పెద్దగా తెలుసుకోకుండానే ప్రేమించి పెళ్లి చేసుకుంది అనిపించింది అని అంది. కరెక్టే కదా, నాకు అలాగే అనిపించింది. ఇప్పుడు మనం పాపతో మాట్లాడదాం. సైవి తల్లులు అని వెళ్ళగానే కేక వేసింది మేఘ. ముందు రోజు ఏడుస్తూ ఉన్న పిల్ల అంత హుషారుగా ఉండటం ఆశ్చర్యంగా చూసింది ప్రవళిక. మమ్మీ ఫోన్ చేసింది తెలుసా అని సైవి మెరుస్తున్న కళ్ళతో మేఘని చూస్తూ అంది. ప్రవళిక సీరియస్గా సీతారామయ్య గారి వంక చూసింది. నిజమా? చైత్ర ఫోన్ చేసిందా? ఏమనుకుంటున్నారు మీరు? పెద్దవారని గౌరవిస్తున్నాను. ఇంత పెద్ద విషయం చెప్పలేదు. తండ్రి కూతురు ఏం నాటకమాడుతున్నారు అని అడిగింది. మేఘ బుజ్జగింపుగా, సైవి చెప్పు తల్లి, అమ్మ పొద్దున్నే లేదు కదా, మరి అప్పుడు చీకటిగా ఉన్నప్పుడు ఏం చేసిందమ్మా? డాడీ ఏం చేశారు చెప్పు అని అడిగింది. సైవి చేతి మీద మణికట్టుపైన చూపిస్తూ, ఎప్పుడు మమ్మీ ఇక్కడ చాకుతో కోసేసుకుంది కదా అప్పుడేనా అని అంది.